తెలుగుదేశం పార్టీ భూగోళం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు స్టైలే అంత. తాను ఏదైతే చేస్తాడో అది తన రాజకీయ ప్రత్యర్థులు చేయకుండా తన కుల మీడియాతోటి గద్దరితనానికి దిగడంతో పాటు తాను ఏదైతే మహ ఏదైనా మహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రజల దృష్టి, ప్రతిపక్షాల దృష్టి తమ కార్యకలాపాల మీద పడకుండా ఉండేందుకు ఆయన తన పెంపుడు పత్రికలను వారి మీదకు ఉసిగొల్పి అవతలి వారు ఆ గోలలో ఉండగా తన పనిని చల్లగా కానిచ్చేసుకుంటారు. ఇది బేసిక్గా చంద్రబాబు గారి స్టైల్. అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతికి పాల్పడడానికి ప్రపంచంలో ఎవ్వరికైనా ఎంతో కొంత సమయం పడుతుంది. అంటే అధికారంలోకి వచ్చి రాకముందే ఎగబడి అవినీతికి పాల్పడడం అనేటువంటిది ఎవరికైనా కొంత కష్టమవుతుంది. కానీ చంద్రబాబుకు మాత్రం అటువంటి సమయం అవసరమే లేదు.